ప్రజలు బుద్ధి చెప్పారు కదా మా ఇంకా నేను మాట్లాడటం ఎందుకు ఇది చాలా దారుణం ఇది చాలా దారుణం కేవలం ఒక పార్టీ ఓడిపోయింది కాబట్టి రాజశేఖర్ రెడ్డి గారి విగ్రహాలని ధ్వంసం చేయడం అన్నది చాలా దారుణం రాజశేఖర రెడ్డి గారు ఒక మహానాయకుడు ఆంధ్ర రాష్ట్ర ప్రజలకు నమ్మకంగా సేవ చేసిన నాయకుడు సేవ చేస్తూనే ప్రజల మధ్యలో నేను ఇంకా ఎంతో చేయాలి సాధించాలి అని రచ్చబండగా వెళ్ళి బయలుదేరి వెళ్ళి చనిపోయిన నాయకుడు రాజశేఖర రెడ్డి గారు రాజశేఖర్ రెడ్డి గారు లాంటి మహానాయకుడు చనిపోతే దాదాపు ఏడు వేల మంది ప్రజలు ఆ బాధ తట్టుకోలేక ఆ నిజాన్ని జీర్ణించుకోలేక ఆయన వెనకాలే చనిపోయారు అంత గొప్ప నాయకుడు రాజశేఖర రెడ్డి గారు ఒకసారి ఏం చేస్తున్నాము అని ఇలాంటి వాళ్ళు ఆలోచన చేసుకోవాలి చనిపోయిన వాళ్లకు కూడా రాజకీయాలు ఆపాదించడం ధర్మం కాదు చనిపోయిన వాళ్లకు కూడా గెలుపు ఓటములు ఆపాదించడం న్యాయం కాదు మరొక్కసారి చెప్తున్నాం రాజశేఖర రెడ్డి గారు మీరు మీకు చేసింది ఏమీ లేదు దయచేసి రాజశేఖర రెడ్డి గారి విగ్రహాలను ధ్వంసం చేయడం ఆపండి మీరు చేశారని వాళ్ళు వాళ్ళు చేశారని మీరు ఇలా ఒకరి మీద ఒకరు చేసుకుంటూ పోతే దీనికి అంతే ఉండదు మళ్ళీ చెప్తున్నాం మీకు ఇంకొకరికి తేడా ఉండాలి అంటే కొంచెం పేషెన్స్ పాటించాల్సిన అవసరం ఉంది